Paadi Pantalu Channel చూస్తున్న రైతాంగానికి నమస్కారం అండి. ఈరోజు మనము ఆయిల్ పామ్లో కోకో అంతర పంటగా సాగు చేసుకోవాలంటే ముఖ్యమైన విధి విధానాలు ఏది పాటించాలి అనే అంశంపై ఈరోజు కొన్ని విషయాలు చర్చించుకుందాం. నా పేరు డాక్టర్ పి మాధవీలత. నేను ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ పామ్లో మనం కోకో సాగు చేసుకోవాలంటే మనం ముందు ఏ పద్ధతులు పాటించాలి అనే అంశం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఇప్పుడు వరకు రైతాంగము ఆయిల్ పామ్లో కోకో సాగు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆయిల్ పామ్లో కోకో దిగుబడి తక్కువగా వస్తుందన్నది వాస్తవానికి మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ దిగుబడి ఎంత తక్కువ వస్తుంది, కొబ్బరిలో కోకో, ఆయిల్ పామ్లో కోకో చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గర కొబ్బరిలో కోకో సాగు చేసుకున్నప్పుడు ఒక కోకో మొక్కకి 2 కేజీల వరకు కూడా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలా చూసుకున్నట్లయితే మనకి కొబ్బరిలో 3-3.5 క్వింటా వరకు రైతాంగం దిగుబడి తీస్తున్నారు. మరి అదే విషయం ఆయిల్ పామ్లో సాగు చేసిన రైతులు చూసుకున్నట్లయితే ఒక మొక్కకు వచ్చేసి కేజీ వరకే దిగుబడి రావడం జరుగుతుంది. అంటే సగానికి సగం వరకు కూడా మనకి దిగుబడి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అంటే 150 మొక్కలు వేసుకున్నట్లయితే ఒక ఎకరానికి 150 కేజీల వరకు కూడా, అంటే క్వింటాన్నర వరకు దిగుబడి వచ్చేదానికి ఆయిల్ పామ్లో అవకాశం ఉంటుంది. అయితే దీన్ని దిగుబడి పెంచుకోవాలి, మన ఆయిల్ పామ్లో కూడా కోకోని సక్సెస్ఫుల్గా సాగు చేయాలంటే మనం ఏ విధానాలు పాటించాలి అనే అంశం ముఖ్యంగా చర్చించుకుందాము. కొబ్బరి ఆయిల్ పామ్ చూసుకున్నట్లయితే దిగుబడి తగ్గటానికి ప్రధాన కారణం ఏంటంటే, మనకి కొబ్బరిలో అంతర పంటగా వేసుకున్నప్పుడు సూర్యరశ్మి అన్నది కోకోకి ఆల్మోస్ట్ 30 నుంచి 35% వరకు కూడా సూర్యరశ్మి అందుబాటులో ఉంటుంది. అదే ఆయిల్ పామ్ మీరు తీసుకున్నట్లయితే 15 నుంచి 20%, అంటే సగానికి సగము సూర్యరశ్మి శాతము భూమి మీద పడేది తక్కువ ఉంటుంది కాబట్టి కోకోకి సూర్యరశ్మి తక్కువ అవడం వల్ల దిగుబడి తగ్గుతుంది, ఫస్ట్ అంశము. అయితే మనం ఆయిల్ పామ్లో సాగు చేసుకోవాలంటే, ఎక్కువ దిగుబడులు తీసుకోవాలంటే ఏ చర్యలు తీసుకోవాలి అనే అంశం చూసుకున్నట్లయితే, ఇది వరకు పాత రైతాంగం అంతా కూడా ఫస్ట్ 3 సంవత్సరాలు కూడా మనకి యాన్యువల్ క్రాప్స్ ఏవైతే ఉంటాయో ఫీల్డ్ క్రాప్స్, మొక్కజొన్న కానీ లేదంటే ఏ వేరుశనగ కానీ సన్ఫ్లవర్ కానీ ఇలాంటి అంతర పంటలు వేసుకునేవారు. 4వ సంవత్సరం నుంచి కూడా ఆయిల్ పామ్ దిగుబడి వస్తుంది కాబట్టి 4వ సంవత్సరం నుంచి వాళ్ళు నీడ పడిపోతుందని వదిలేసి కోకో వేసుకోవాలి అంటే 7-8 సంవత్సరాల వయసు అప్పుడు కోకో వేసుకోవడం జరిగేది. సో ఆ పాటికి ఆయిల్ పామ్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా కూడా పెరగడం జరుగుతుంది, నీడ కూడా ఫుల్గా రావడం జరుగుతుంది. అందుకని ఆ టైంలో వేసుకుంటే వాళ్ళకి కోకో పెరగటానికి 4 సంవత్సరాలు పట్టేది. మళ్ళీ దిగుబడి వచ్చేసరికి ఫుల్ పీక్ దిగుబడి వచ్చేసరికి 10 సంవత్సరాల వయసుకి వెళ్ళిపోయి పూర్తిగా నీడ పడటం జరగడం వల్ల చాలా తక్కువ దిగుబడి వచ్చేది. ఇప్పుడు మనము చూడాల్సిన అంశం ఏంటంటే, ప్రతి ఆయిల్ పామ్ తోటల్లో కూడా ఆయిల్ పామ్ వేసినప్పుడే అదే తోట మనం లేఅవుట్ చేసుకుని ప్లాంటింగ్ చేసినప్పుడు మొక్క వేసినప్పుడు కోకో కూడా వేసుకునే పద్ధతిని మనం పాటించినట్లయితే ఖచ్చితంగా ఆయిల్ పామ్ తోటల్లో కూడా మనం కోకోని దిగుబడిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతాంగానికి చాలా వరకు డౌట్లు ఉంటాయి. మరి ఫస్ట్ 3 సంవత్సరాలు ఈ ఆయిల్ పామ్ మొక్క చాలా ఉండడం తక్కువగా చిన్నగా ఉండడం వల్ల మరి ఎండ పడుతుంది కదా అంటే అది కరెక్ట్. ఫస్ట్ 3 సంవత్సరాలు కూడా కోకోకి మనము ఏదో ఒక రకంగా నీడ ఏర్పాటు చేసుకున్నట్లయితే, ముఖ్యంగా అరటితో మనం నీడ 3 సంవత్సరాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కగా ఆయిల్ పాము కోకో రెండూ కూడా 4వ ఏడాదికి రైతుకి దిగుబడి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫస్ట్ 3 సంవత్సరాలు కోకో పెరిగిపోవడం వల్ల ఈ ఆయిల్ పాము నీడకి గురి అవ్వకుండా ఉండడం వలన కొద్దిగా దిగుబడి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఈ పాయింట్ మాత్రము రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ ఆయిల్ పామ్లో వేసేటప్పుడు 2 ఆయిల్ పామ్ వరుసల మధ్య 2.7 మీటర్లు పెట్టుకోవడం వల్ల మీకు ఆల్మోస్ట్ 150 మొక్కల వరకు కూడా మనకి రావటం జరుగుతుంది. కొందరు రైతులు 3 మీటర్లు 3.5 మీటర్లు కూడా పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ పాము లో కోకో వేసినప్పుడు చాలా వరకు కూడా కొన్ని 25% కోకో మొక్కలు సరిగ్గా కాయకపోయినా కాయలేని మొక్కలను తీసేయడానికి అవకాశం దొరుకుతుంది. మనకు ప్లాంట్ పాపులేషన్ అనేది మొక్కల సాంద్రత ఎక్కువగా ఉన్నప్పుడు మీకు ఎక్కడైనా ఒక 10% అంటే వేసిన 150 మొక్కల్లో ఒక 15-20 మొక్కలు కాయకపోయినా మీరు తీసేసుకున్నట్లయితే మీకు యాజమాన్యం కూడా సులువుగా అవుతుంది, దిగుబడి పెరిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి ఆయిల్ పామ్ తోటల్లో కోకో వేసుకున్నప్పుడు ఎరువుల యాజమాన్యం కూడా కరెక్ట్గా పాటించడం జరగట్లేదు. ముఖ్యంగా ఆయిల్ పామ్కి ఎక్కువ మోతాదులో ఎరువులు ప్రతి 3 నెలలకి వేస్తున్నాం కదా అనే ఉద్దేశంతో రైతాంగము కోకోకి ఎక్కువగా ఎరువులు వేయట్లేదు. ఎందుకంటే ఎరువులు ఎక్కువ వేసిన దగ్గర నుంచి రొట్ట పెరిగిపోయి మళ్ళీ ఆ కత్తిరింపులన్నీ కూడా సమస్యాత్మకంగా ఉంటాయని చెప్పి రైతాంగం అది కూడా ఒక అపోహ ఉంది. అట్లా కాదండి, 2 పంటలు మనము ఒక బేస్ క్రాప్లో ఒక అంతర పంట వేసినప్పుడు దేని ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ పోషక యాజమాన్యం దానికి చేపట్టినట్లయితేనే మనకి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే కోకో అనేది వేరు వ్యవస్థ, మనకి ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటుంది. కాబట్టి మనకు ఆయిల్ పామ్లో ఎట్టి పరిస్థితుల్లో అది కాంపిటీషన్ అవ్వదు. కొంతమంది రైతులు కోకో వేయటం వల్ల ఆయిల్ పామ్ దిగుబడి ఏమన్నా తగ్గిపోతుందా అనే అపోహలు కూడా ఉంటాయి. అలా దిగుబడి ఏమీ తగ్గిపోవదండి. కోకో కూడా ఆయిల్ పామ్లో చక్కగా అంతర పంటగా వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఆయిల్ పామ్ వేసిన సంవత్సరమే ఇది కూడా వేసుకున్నట్లయితే రెండు కూడా 30 సంవత్సరాల వరకు కూడా మనము చక్కటి దిగుబడిని తీసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.